Praise the Lord. దేవుని నామమునకు మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. కృపాసత్య సంపూర్ణుడ, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. గతకాలం నుంచి ఇప్పటి వరకు కాచి కాపాడినందుకు దేవా నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. ఈ శుభదినమందు ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయమును ధ్యానించుకొనుచుండగా నీవే మాకు తోడయుండి వినుచున్న ప్రతి ఒక్కరి ఆత్మలను నీ రాకడకు సిద్ధపరచమని, ఆత్మీయ జీవితంలో ఈ మాటలు సహాయపడినట్లు చేయమని, వినుచున్న ప్రతి ఒక్కరి అవసరములు తీర్చమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము. ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము. కాని నిన్ను సంతోషము చేత శోధించి చూతును, నీవు మేలు అనుభవించి చూడుమని నేను నా హృదయములో చెప్పుకుంటుని. అయితే అదియు వ్యర్థ ప్రయత్నమాయెను. నవ్వుతో నీవు వెర్రిదానవనియు సంతోషము నీ చేత కలుగునదేమియును నేనంటిని. నా మనస్సు ఇంకను జ్ఞానము అనుసరించుచుండగా ఆకాశము క్రింద తాము బ్రతుకు కాలమంతయు మనుషులు ఏమి చేసి మేలు అనుభవింతురో చూడవలెనని తలచి నా దేహమును ద్రాక్షారసము చేత సంతోషపరుచుకుందుమనియు మతిహీనత యొక్క సంగతి అంతయు గ్రహింతుననియు నా మనస్సులో నేను యోచన చేసుకొంటిని. నేను గొప్ప పనులు చేయబూనికొంటినని నా కొరకు ఇండ్లు కట్టించుకుంటిని, ద్రాక్ష తోటలు నాటించుకుంటిని. నా కొరకు తోటలను శృంగారవనములను చేయించుకుని వాటిలో సకల విధములైన ఫలవృక్షములను నాటించి తిని. వృక్షముల నారుమళ్లకు నీరు పారుటకై నేను చెరువులు తవ్వించుకుంటిని. పనివారిని పనికత్తెలను సంపాదించుకుంటిని. నా ఇంట పుట్టిన దాసులు నాకుండిరి. యెరూషలేమునందు నాకు ముందుండిన వారందరికంటే ఎక్కువగా పశుల మందలను గొర్రె మేకల మందలను బహువిస్తారముగా సంపాదించుకుంటిని.
నా కొరకు నేను వెండి బంగారములను రాజులు సంపాదించు సంపదను ఆయా దేశములలో దొరకు సంవత్తును కూర్చుకుంటిని. నేను గాయకులను గాయకురాండ్రను మనుష్యులిచ్చయించు సంపదలను సంపాదించుకొని బహుమంది ఉపపత్నులను ఉంచుకొంటిని. నాకు ముందు యెరూషలేమందున్న వారందరికంటెను నేను ఘనుడనై అభివృద్ధి నొంది తిని. నా జ్ఞానము నన్ను విడిచిపోలేదు. నా కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరము చేయలేదు. మరియు నా హృదయము నా పనులన్నిటిని బట్టి సంతోషముగా సంతోషకరమైనదేదియు అనుభవించకుండా నేను నా హృదయమును నిర్బంధింపలేదు. ఇదే నా పనులన్నిటి వలన నాకు దొరికిన భాగ్యము. అప్పుడు నేను చేసిన పనులన్నీయు వాటి కొరకై నేను పడిన ప్రయాసమంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవిగాను ఒకడు గాలికి ప్రయాసపడినట్లుగాను అగుపడెను. సూర్యుని క్రింద లాభకరమైనదేదియూ లేనట్లు నాకు కనబడెను. రాజు తరువాత రాబోవాడు ఇదివరకు జరిగిన దాని విషయమున సైతము ఏమి చేయునో అనుకుని నేను జ్ఞానమును వెర్రితనమును మతిహీనతను పరిశీలించుటకై పూనుకొంటిని. అంతటా చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనకరమో బుద్ధిహీనత కంటే జ్ఞానము అంత ప్రయోజనకరమని నేను తెలుసుకొంటిని. జ్ఞానికి కన్నులు తలలోనున్నవి, బుద్ధిహీనుడు చీకటి యందు నడుచుచున్నాడు. అయినను అందరికిని ఒకటే గతి సంభవించునని నేను గ్రహించితిని. కావున బుద్ధిహీనునికి సంభవించునట్లే నాకును సంభవించును గనక నేను అధిక జ్ఞానము ఏల సంపాదించితినని నా హృదయమందనుకొంటిని. ఇది వ్యర్థమే. బుద్ధిహీనులను గూర్చినట్లుగానే జ్ఞానులను గూర్చి జ్ఞాపకము ఎన్నటికినీ ఎంచబడదు. రాబోవు దినములలో వారందరును మరవబడిన వారై ఉందురు. జ్ఞానులు మృతిబొందు విధమెట్టిదో బుద్ధిహీనులు మృతినొందు విధమట్టిదే. ఇది చూడగా సూర్యుని క్రింద జరుగునది నాకు వ్యసనము పుట్టించెను. అంతయు వ్యర్థముగాను ఒకడు గాలికి ప్రయాసపడినట్లుగాను కనబడెను. గనుక బ్రతుకుట నాకసహ్యమాయెను.
సూర్యుని క్రింద నేను ప్రయాసపడి చేసిన పనులన్నిటినీ నా తరువాత వచ్చువానికి నేను విడిచిపెట్టవలనని తెలుసుకుని నేను వాటి యందు అసహ్యపడితిని. వాడు జ్ఞానము గలవాడై ఉండునో బుద్ధిహీనుడై ఉండునో అది ఎవరికి తెలియను? అయితే సూర్యుని క్రింద నేను ప్రయాసపడి జ్ఞానము చేత సంపాదించుకున్న ఈ కష్టఫలమంతటి మీదను వాడు అధికారి అయి ఉండును. ఇదియును వ్యర్థమే. కావున సూర్యుని క్రింద నేను పడిన ప్రయాసమంతటి విషయమై నేను ఆశ విడిచిన వాడనైతిని. ఒక్కడు జ్ఞానముతోనూ తెలివితోనూ యుక్తితోనూ ప్రయాసపడి ఏదో ఒక పని చేయును. అయితే దాని కొరకు ప్రయాస పడని వానికి అతడు దానిని స్వాస్థ్యముగా ఇచ్చివేయును ఇచ్చివేయవలసి వచ్చును. ఇదియు వ్యర్థమును గొప్ప చెడుగునై ఉన్నది. సూర్యుని క్రింద నరునికి తటస్థించు ప్రయాసమంతటి చేతను వాడు తలపెట్టు కార్యములన్నిటి చేతను వానికేమి దొరకుచున్నది? వాని దినములన్నీ శ్రమకరములు, వాని పాట్లు వ్యసనకరములు. రాత్రి ఎందైనను వాని మనస్సుకు నెమ్మది దొరకదు. ఇది వ్యర్థమే. అన్నపానములు పుచ్చుకొనుట కంటెను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటెను నరునికి మేలుకరమైనదేదియూ లేదు. ఇదియును దేవుని వలన కలుగునని నేను తెలుసుకొంటిని. ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండువారికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును. అయితే దైవ దృష్టికి ఇష్టుడగు వానికిచ్చుటకై ప్రయాసపడి పోగుచేయు పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించును. ఇదియు వ్యర్థముగాను ఒకడు గాలికై ప్రయాసపడినట్లుగాను ఉన్నది. ప్రభువా, విన్న ఈ వాక్యమును ప్రతి ఒక్కరి హృదయాల్లో వారి ఆత్మీయ జీవితంలో సహాయపడినట్లు చేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని ఆరోగ్యవంతులుగా చేయండి. అలాగే తండ్రి, ఆర్థిక ఇబ్బందుల్లో ఎవరైతే కొట్టుమిట్టాడుతుంటారో ప్రభువా, వారిని నీవు చేయి పట్టి పైకి లేపి వారికి మంచి జ్ఞానము దయచేసి వారి ఆర్థిక పరిస్థితులను సరిచేసుకొనుటకు వారికి అవకాశం ఇమ్మని అడుగుచున్నాను. ప్రభువా, ఈ దినమెల్లా చేయు ప్రతి పనిలో నీవు తోడుగా ఉండి ప్రతి మోకాలు వంగునట్లు, ప్రతి నాలుక నీ నామమును స్మరించున్నట్లు చేయమని, నీ రాకడ వరకు మమ్మల్ని సిద్ధపరచుకొనమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.